ఆనందభైరవి ఇంట లహరి లగ్గపత్రిక రాసుకునే వేడుక జరుగుతూ ఉంటుంది. అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. లహరి కూడా సత్య మహేష్ వాళ్ళ అన్నయ్య అని మర్చిపోయి మహేష్ని ప్రేమగా చూస్తూ సరదాగా సంతోషంగా గడుపుతూ ఉంటుంది. ఇదంతా పైనుంచి అనన్య, కాంచన కోపంగా చూస్తూ ఉంటారు. అమ్మీ చూసావా, నువ్వు ఈ ఇంట్లో ప్రళయం సృష్టించాలి అనుకున్నావు, కానీ ఏది జరగట్లేదు. వాళ్ళంతా మన కండ్ల ముందే ఎంత సంతోషంగా ఎంత సరదాగా ఉన్నారో చూస్తున్నావా? అదంతా చూస్తుంటే నాకు కడుపు మంటగా ఉందమ్మీ, ఏంటో ఈ పరిస్థితి అని కాంచన బాధపడుతూ ఉంటే అనన్యకి చాలా కోపం వచ్చేస్తుంది. ఇక ఎలాగైనా సరే వాళ్ళ సంతోషాన్ని దూరం చేయాలి అనుకున్న అనన్య వెంటనే ఒక ప్లాన్ వేసి ప్రకాష్కి ఫోన్ చేస్తుంది. ప్రకాష్ ఇక వెంటనే రంగంలోకి దిగి మహేష్ లాగా సత్యకి కాల్ చేస్తాడు. సత్య మహేష్ కాల్ని అందరి ముందు ఎత్తకుండా బయటికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళావురా, అసలు ఏమైపోయావురా, నీకు ఇక్కడ విషయాలేమైనా తెలుసా? నాకు పెండ్లి సెట్ అయ్యింది, నువ్వు లేకుండా ఎక్కడ పెళ్లి చేసుకోవాల్సి వస్తుందా అని ఎంత బాధపడుతున్నానో తెలుసా మహేష్, ఏమైపోయావు చెప్పు అని ప్రేమతో అడుగుతూ ఉంటాడు సత్య. ఇక అటు నుంచి మహేష్ కూడా, ఏమీ లేదులే అన్నయ్య, ఇక్కడ టూర్కి వచ్చాను, నేను కూడా బయలుదేరుతున్నాను, ఇక వచ్చేస్తాను, నేను వచ్చేస్తున్నానన్నయ్య అన్నట్టుగానే చెప్తాడు. సరేరా తొందరగా బయలుదేరు, ఇప్పుడే మా పెండ్లికి ముహూర్తాలు కూడా పెట్టేసుకున్నాం అని సత్య చెప్పగానే మహేష్ కూడా ఆనందపడిపోతున్నట్టు ఓహో కంగ్రాట్స్ అన్నయ్య, వస్తున్నాను అని ఫోన్ పెట్టేస్తాడు. ఇక లోపలికి వెళ్ళిన సత్య సంతోషంగా కనిపించేసరికి సరోజీరావు గారు, ఎవర్రా ఫోను, అంత సంతోషంగా ఉన్నావు అని అడుగుతుంది. అయ్యో అమ్మా, గుడ్ న్యూస్, చేసింది ఎవరో కాదు తమ్ముడు మహేషే, తను బయలుదేరుతున్నాడంట, నా పెండ్లి వరకు తను ఇక్కడికి వచ్చేస్తాడు అని సత్య చెప్పగానే లహరి, శరణ్య ఇద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అసలు మహేష్ రావడమేంటి అని అలాగే ఆలోచిస్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్న అనన్య, కాంచన మాత్రం చాలా సంబరపడిపోతూ ఉంటారు. మరి నిజంగానే మహేష్ తిరిగి వస్తాడా? అసలు అనన్య ప్లాన్ ఏంటి తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.